హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel Sangeetha Lasya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అయితే నేను ఒక షార్ట్ వీడియో పెట్టాను కదా, ఈరోజు నా లైఫ్లో ఒక స్పెషల్ ఉంది అనేసి. అదేంటంటే అసలు చెప్పుకోకూడదు అనుకున్నా, బట్ నేను చెప్పుకోకుండానే మళ్ళీ చెప్దామని అనిపించింది కాబట్టి చెప్పిన. ఏంటి ఆ స్పెషల్ అంటే నా బర్త్డే అనమాట, అంతే, ఇంకేంలా. ఎందుకు చెప్పలేదు, ఎందుకు చేసుకోలేదు అని చాలామందికి డౌట్ ఉంటుంది, అడిగినారు కూడా చాలామంది. దానికి ఏంటంటే రీజన్స్, ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను పుట్టించిన మా అమ్మ మా నాన్న నాతో లేరు ఇప్పుడు, కాబట్టి చేసుకోవాలనిపిలా. నెక్స్ట్ వచ్చి చాలామంది అంటారు కదా, పెళ్ళి అయిపోయింది ఇంకేం ఇద్దరు పిల్లలు అయిపోయినారు, నీకు అవసరమా బర్త్డే అని చాలామంది అంటారు కూడా, మా ఇంట్లోనే అంటారనమాట. కాకపోతే నాకేంటంటే మా డాడీ చిన్నప్పటి నుంచి నేను ఎలా చేసుకున్నాను నా బర్త్డే, ఇప్పుడు ఎలా ఉంది నా అనేది నేనైతే మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి ఈ వీడియో అయితే తీస్తాను. అయితే చిన్నప్పటి నుంచి ఏంటంటే మా డాడీ మా మమ్మీ నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ రోజు ఖచ్చితంగా కొత్త బట్టలు అనేటివి ఉండాలి. అంటే గ్రాండ్గా నేను చెప్పట్లే, నేను చేసుకున్న విధానం చెప్తాను. చాక్లెట్ ప్యాకెట్లు, ఇంకా మా అమ్మ చేసే కేసరి, మా అమ్మ చేతి కేసరి సూపర్గా ఉంటుంది అసలు. ప్రతి బర్త్డేకి, మా అన్న బర్త్డేకైనా సరే నా బర్త్డేకైనా సరే కేసరి అనేది <laughs> సూపర్గా ఉంటుంది అనమాట. అది కన్ఫామ్ అనమాట ఎక్కడున్నా సరే. ఇంకా అలా ప్రతి ఇయర్, ఒక ఇయర్ అయితే నాకు బాగా గుర్తుంది, ఆ రోజు ఫోటో కూడా తీసుకున్నాను అనమాట. ఏంటంటే నా కూతురు అంత ఉంటా నేను, ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నానేమో అప్పుడు. ఏంటంటే ఆ రోజు మా డాడీ బయట వెళ్ళాడు అనమాట, బయట వెళ్ళాడు పనిగా. అయితే నేను ఈవినింగ్ తీసుకొని వస్తాను కొత్త బట్టలు, నువ్వు తలస్నానం చేసుకుని ఉండేటి వేసుకో, నెక్స్ట్ తీసుకొస్తాను అన్నాడు అనమాట. కానీ నేను ఒప్పుకోలే అసలు ఈవినింగ్ దాకా, అసలు మా డాడీ వచ్చేదాకా చాలా మొండికేసిన. మా డాడీ వచ్చి కొత్త బట్టలు తెచ్చిన తర్వాత తలస్నానం చేసుకొని బట్టలు వేసుకొని బర్త్డే చేసుకున్నాను అనమాట. అందరినీ పిలుచుకొని ఏం లేదనమాట, మా ఇంట్లో వాళ్ళు, మా పిన్నమ్మలు, మా పెద్దమ్మలు, అలా ఇంటి పక్కన వాళ్ళు, అలా అంతే అనమాట. మేము మేము వరకే అనమాట. అలా చిన్న చిన్న సంతోషాలు, పెద్ద పెద్దగా చాలా ఉండేవాళ్ళు ఉండేవాళ్ళని చెప్పను, కానీ నేను చాలామంది కేకులు తెచ్చుకొని పార్టీలని ఇంకా చాలా చాలా గ్రాండ్గా చేస్తారు కదా, అలాగేం జరగలే నా లైఫ్లో. కేక్ కటింగ్ అనేది లేదు. బట్ ఏదన్నా జరగ చాలామంది చెప్తుంటారు కదా, మన లైఫ్లో అలవాటు లేనిది అలవాటు చేసుకోకూడదు, తర్వాత ఏదన్నా అవుతుందని. ఖచ్చితంగా అది జరిగిందనమాట నా లైఫ్లో. ఏంటంటే ఇన్ని సంవత్సరాలు నేను ఎప్పుడు కేక్ కట్ చేయలేదు, బర్త్డే అయితే చేసుకున్నాను. అమ్మోళ్ళ ఇంటికాడే, అత్తోళ్ళ ఇంటికాడ కాదు. పెళ్ళైన తర్వాత కూడా బర్త్డే అంటే మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళిపోతాను అనమాట. మా డాడీ ఆ రోజు నాకేం కావాలో తెచ్చిపెట్టేస్తాడు. నా ఫేవరెట్ వచ్చేసి సండే అయినా కూడా నా నేను అడిగేది మా డాడీని ఒక్కటే, ఏంటంటే లెగ్ పీస్ బిర్యానీ, ఇంకా ఇవి ఉన్నాయి కదా మటన్ చికెను, అవేమంటారు మేమైతే ఆయాలు అంటాం, అదే అవయవాలు ఉంటాయి కదా అవి గుండెకాయలు అవన్నీ కందనకాయలు అవన్నీ ఫ్రై చేస్తాడు మా డాడీ. చికెన్ బిర్యానీ, ఇంకా థమ్స్అప్, రైతా, అదే పెరుగు పులుసు, టమాటా పచ్చడి, అంతే. ఫుల్ఫిల్, కడుపు ఫుల్ అయిపోతుంది, హ్యాపీ అనమాట. ఇంకా సంథింగ్ అన్నీ తింటా నేనైతే నాన్ వెజ్లో.
ఇంకా నా ఫేవరెట్ వచ్చి అదనమాట. ఇకపోతే మా డాడీ చెప్పినాను కదా, మా అమ్మ ఫైవ్ ఇయర్స్ అవుతుంది నన్ను మిస్, నేను మిస్ అయ్యి మా అమ్మని లేదు ఇప్పుడు. మా డాడీ వచ్చి టూ ఇయర్స్ అవుతుంది. మా అమ్మ చనిపోయిన తర్వాత చాలా రోజులు చాలా డల్గా ఉన్నాం మేమైతే. జల్ డల్గా అంటే ఇంక అంతే కదా, మనతో వాళ్ళు లేకపోతే చాలా బాధగా ఉంటుంది కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను నా ప్రతి బర్త్డేకి ప్రతి బర్త్డేకి ఫస్ట్ విషెస్ చేసేది మా మమ్మీ అనమాట. నేను అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నా, అత్త వాళ్ళ ఇంటికాడ ఉన్నా, పన్నెండు అయితే పన్నెండు మేల్కొని ఉండి మరి చెప్పేది, లేదు మార్నింగ్ నిద్ర లేచిన తర్వాత అయినా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పేది మా అమ్మ, తర్వాత ఇంకా అందరూ అనమాట. కాబట్టి ఇప్పుడు ఒక ఫైవ్ ఇయర్స్గా మా అమ్మ లేదని తను చెప్పలేదని చాలా అంటే చాలా బాధగా ఉంది. ఈ సంవత్సరం కూడా చెప్పాలనుకోలే నేను ఎవరికి, బట్ అది ఎలా జరిగిందంటే ఈ సంవత్సరం వచ్చేసి నేను అనుకోలే అసలు, అలా జరిగిందనమాట. చాలా వరకు మర్చిపోతారు కదా చాలామంది. మా క్లాస్మేట్స్ అయితే గుర్తుపెట్టుకున్నారు. అలాగే మా టెన్త్ క్లాస్ వాళ్ళు గుర్తుపెట్టుకొని, మాది గ్రూప్ ఉందన్నమాట వాట్సాప్లో, దాంట్లో మెసేజ్లు చేసినారు. అంటే దాంట్లో ఒకరున్నారు మా ఊర్లో, మా పెదనాన్న కొడుకు, నా ఫ్రెండ్, క్లాస్మేట్ ప్లస్ మా పెదనాన్న కొడుకు అనమాట. తను వచ్చేసి ఏంటంటే స్టోరీ పెట్టేసినాడు, స్టేటస్ పెట్టేసినాడు వాట్సాప్లో. పెట్టేసే కొందికి మా ఫ్రెండ్స్ అంతా చూసినారు. చాలామంది గుర్తుంది, గుర్తులేని వాళ్ళకి గుర్తు తెచ్చుకొని మరి మళ్ళీ విషెస్ చెప్పినారనమాట. కొంతమంది స్టేటస్లు పెట్టినారు, కొంతమంది విషెస్ చెప్పినారు, డైరెక్ట్గా ఫోన్ చేసినారు, కొంతమంది మెసేజ్లు చేసినారు, కొంతమంది ఎవరైనా చెప్తే తెలుసుకొని చెప్పినారు, కొంతమంది గుర్తుపెట్టుకొని చెప్పినారు, <laughs> కొంతమంది అలా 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 అనమాట. ఇవన్నీ ఇలా ఉండగా నాకేంటంటే మా అమ్మ, మా నాన్న, తర్వాత మా అన్న, వాడు కూడా మర్చిపోయినాడు, మళ్ళీ చెప్పినాడు <laughs> ఫోన్ చేసి తెలుసుకొని. తర్వాత మా ఆయన, ఆయన ప్రతి సంవత్సరం అసలు మర్చిపోతాడు. మా అమ్మ అంటది, నేను మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నా కూడా ఇక్కడున్నా సరే మా ఆయనకి గుర్తుండదు అనమాట. మా పెళ్లి రోజు గుర్తుండదు, పుట్టినరోజులు గుర్తుండవు, పిల్లలు పుట్టినరోజులు గుర్తుండవు. పని చేయడం మాత్రం తెలుసు, కష్టపడతాడు, బాగా కష్టపడతాడు. కష్టపడి ఏంటంటే డబ్బులు సంపాదించాలి అంతే, ఇవన్నీ గుర్తుపెట్టుకోడు అనమాట. నేను గుర్తుపెట్టుకుంటాను కాబట్టి నేను ఫీల్ అవ్వను, ఎక్కువ ఫీల్ అవ్వను, కానీ కొంచెం ఫీల్ అవుతాను. అయితే నేను చూసిన మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా చూసిన, గుర్తు పెట్టుకుంటాడేమో, గుర్తుకొస్తుందేమో, చెప్తాడేమో అని. ఎప్పటిలా గుర్తులే. మా అమ్మ అదే చెప్తుంది, తనకి ఎన్నో పనులు ఉంటాయి, కాకపోతే ఏంటంటే నువ్వే గుర్తు చేయాలి, ఏముంది ఏమైపోతుంది ఏం కాదులే చెప్పని. నేనే చెప్తా ప్రతిసారి. <laughs> నిన్న కూడా నేనే చెప్పాల్సింది వచ్చింది. నిన్న మధ్యాహ్నం వచ్చేసి కేక్ తెచ్చినాడు అనమాట. కేక్ కేక్ పీసులు తెచ్చినాడు మామూలుగా తినేదానికి. నేనేమనుకున్నాను, గుర్తుకొచ్చి తెచ్చినాడేమో అనుకున్నా, కానీ కాదు. తినేటప్పుడు అడిగితే సరేలే అని మళ్ళీ కామ్గా అయిపోయినా. ఈవినింగ్ లోపల మళ్ళీ గుర్తుకొస్తుందేమో అనేసి మళ్ళీ నేను బావా ఈవినింగ్ గుడికి వెళ్ళాలి మనం అని చెప్పిన. అయితే ఆయనకి గుడికి వెళ్తా ఏ కారణం లేకు ఏదో ఒక స్పెషల్ అయితే గుడికి వెళ్తే ఏం కాదు, ఏదో ఒక ఏమీ లేకుండా గుడికి వెళ్తున్నానంటే అప్పుడు డౌట్ వచ్చిందనమాట. ఏమి ఈరోజు పెళ్లి రోజా అని. కాదు బావా అన్న. ఇంకేంటి అన్నాడు. బర్త్డే అన్నాడు. కాదు అన్న. అంటే చెప్పేస్తామా, అలా కొద్దిసేపు ఆట పట్టించాలి కదా. కాదు అన్న. సరే అన్నాడు, కామ్గా అయినాడు, వెళ్ళిపోయినాడు. ఈవినింగ్ వేరే వాళ్ళది మ్యారేజ్ ఉంది. నిన్న జరిగింది బర్త్డే, ఈరోజు నేను వీడియో తీస్తాను, నేను తీయడానికి టైం లేదు. నైట్ వచ్చి వేరే వాళ్ళది పెళ్ళి జరిగిందనమాట. అక్కడికి వెళ్ళాలి, మా ఆయన వెళ్తాను నేను వెళ్తాను అంటే సరే గుడికి వెళ్ళేసి వచ్చేసి మళ్ళీ వెళ్ళు బావా అన్న. అయితే లేదు నాకు టైం అయిపోయింది, నువ్వు వెళ్ళు పిల్లల్ని తీసుకొని, నేను పెళ్ళికి వెళ్ళాలి అన్నాడు. సరే నేను డల్గా అయిపోయినా, బాధ అవుతుంది కదా, వస్తే హ్యాపీ ఏమున్నా లేకపోయినా హ్యాపీ అంటే తనతో ఉంటే బాగుంటుంది కదా. ఉంటాడు కానీ పెళ్ళి కాబట్టి వెళ్తాను అంటున్నాడు. నేను సరే డల్గా అయిపోయినా, ఎందుకు ఇలా అయిపోయింది వెళ్తానంటే, మామూలుగా ఎప్పుడైనా సరే తను రాకపోయినా వెళ్తానమాట, ఎందుకు అని డౌట్ వచ్చింది. తర్వాత నా కూతురు మా ఆయన ముందరే నాకు ఒక చిన్న స్మాల్ గిఫ్ట్ ఇచ్చిందనమాట. అప్పుడు విషెస్ చెప్పే కొందికి, అవునా నేను అడిగానుగా మధ్యాహ్నం చెప్పలేదు నువ్వు కాదన్నావే అంటే, అవును అడిగినావు కాదన్నా, అట్ట నువ్వు వదిలేస్తావా గుర్తుకు రాదని అని కొద్దిసేపు గొడవ అయినాను. గొడవ అంటే మంచిగానే మాట్లాడినా. సరే రా వెళ్దాము గుడికైతే టైం లేదు, పెళ్ళికి వెళ్ళేసి వస్తా, దారిలో అయితే గుళ్ళు ఉన్నాయి కదా చూసుకొద్దామన్నాడు. నేను రానంటే రాను, కోపంలో అన్నా కదా, నేను రానంటే రాను నువ్వు వెళ్ళేసి రా అన్నాను అనమాట. సరే అని వెళ్ళిపోయినాడు. మళ్ళీ ఫోన్ చేసి రా రా అని చెప్పి ఇంకా ఆయన పిలిచినప్పుడు కాదనలేం కదా, ఇంకా అలా చిన్న ట్రీట్ ఇస్తానన్నాడు. నేను ఇయ్యాలి, తనే ఇస్తానన్నాడు. కాళహస్తిలో వస్తూ అయితే నా ఫేవరెట్ ఏంది ఐస్ క్రీమ్ అనమాట. ఇంకా అలా పెళ్ళిలో భోజనం చేసినాము, తర్వాత అక్కడ ఐస్ క్రీమ్ తిన్నాం. ఇంక చాలేరా నీకు స్పెషల్గా తినిపిస్తా అని చెప్పేసి ఐస్ క్రీమ్ తీయించాడు. మళ్ళీ తనిగా వస్తా అయితే ఇంకా అలా అయితే జరిగిందనమాట నా బర్త్డే అయితే. పెళ్ళికి పోకముందు ఏమన్నాడు, నాకు చెప్పుంటే నేను కేక్ తెచ్చుంటా కదా అంట. చెప్పి ఎదుటి వాళ్ళకి చెప్పి తర్వాత వచ్చే విశేష కానీ లేకపోతే ఇంకేదో ఇంకేదో సంథింగ్ కానీ అంత హ్యాపీని ఇవ్వదు మనకి. మన అనుకున్న వాళ్ళు అదే ఏమంటారు సర్ప్రైజ్ అంటారు కదా, ఆ ఒక్క మాట చాలు హ్యాపీగా ఉంటుంది. చాలామంది చెప్పినారు, హ్యాపీగా అనిపించింది. మా ఫ్రెండ్స్ కూడా ట్రీట్ అడిగినాడు అనమాట. సరేలే అని చెప్పిన. కానీ నేను ఉంటే కదా పొలం దగ్గర మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా సరిపోయింది. నిన్నే నిన్నే నిన్నటికి నిన్నే ఫాస్ట్ ఫాస్ట్గా కూడా శారీ ఒకటి కొత్త శారీ ఉన్నది, దాన్ని స్టిచ్ చేసుకొని ఈవినింగ్ కల్లా కట్టుకున్నా అనమాట. మార్నింగ్ వచ్చి డ్రెస్ వేసుకున్నా. ఇంకా అలా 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 నేనైతే చెప్పాను కదా, అదే కేకు కోసే కోయడము అలవాటు లేని వాళ్ళు చేసే, అలవాటు లేని చేస్తే ఏదో ఒకటి అవుతుందని ఖచ్చితంగా జరిగింది. అదేంటంటే ఒక రెండు సంవత్సరాలకు ముందుగాను నిన్న రెండు సంవత్సరాలకు ముందుగానే అయితే, నిన్న సంవత్సరం కదా అంతకుముందు సంవత్సరం ఏంటంటే మా అన్న కేక్ తెప్పించినాడు అనమాట. నాకు తెలియకుండా సర్ప్రైజ్, అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నాను, కేక్ తెప్పించాడు. మా అమ్మ లేదు, మా నాన్న ఉన్నాడు అప్పటికైతే. తెప్పించాడు మా నా అయితే ఇప్పుడు లేదు కదా అలవాటు, వద్దులేరా అంటే ఏం కాదు కానీ మే నువ్వు నేను బావ మా వదిన మా అన్నోళ్ళు అంతే, ఇంకెవరు లేరనమాట. అయితే కేక్ కట్ చేసినానబ్బా, ఒక రెండు పీసులు ఇద్దరే పెట్టినా, మా బావకి మా వదినకేమో, నా కొడుక్కి పెట్టమన్నాడు, పెడతానన్న ఒక్క నిమిషం అన్న, పిల్లలకే ఫస్ట్ పెట్టుండాలి, బట్ వాళ్ళకి పెట్టినా, మా పెద్దన్నకి ఇంకా మా బావకి, మా వదినకి పెడతా ఉన్నా, అంతే, మా వదినకో మా అన్నకో పెడతా అన్న, కరెక్ట్గా అయితే గుర్తులేదు కానీ ఇంకా వాడు అలా వెళ్ళి పడిపోయి దెబ్బ తగిలిందనమాట తలకి. నాకైతే అసలు భలే టెన్షన్ భయం వచ్చేసింది. అందుకే నేను తిట్టినా మా అన్నని, ఎందుకు రావద్దంటే చేసినావు చూడు ఇలా జరుగుతుందంటే, అదేం కాదు కానీ మేము ఆడుకుంటూ పడినాడు దానికి ఏముంది అన్నాడు అనమాట. ఇంకా అలా ఎప్పుడైతే చేసుకోను, చేసుకోబుద్ధి కాలేదు ఇంకా అలా. ఇంకా కొంతమందికి అయితే చెప్పలేదన్నమాట, బాగా తెలిసిన వాళ్ళకే చెప్పలేదు. మార్నింగ్ నుంచి ఈరోజు నా బర్త్డే అని తెలుసుకుంటారేమో, తెలుసుకొని చెప్తారేమో అనుకున్నా. ఈవినింగ్ కల్లా ఎందుకో చెప్పాలనిపించింది, మళ్ళీ రేపు చెప్పలేదంటారు కదా అందుకని చెప్పేసి చెప్పినాను. విషెస్ చెప్పినారు, చెప్పలేదు మార్నింగ్ అంటే నా బర్త్డేకి నేనే చెప్పుకుంటానా, నా బర్త్డే విషెస్ చెప్పండి విషెస్ చెప్పండి అనేసి కాదు కదా అని చెప్పే కొందికి ఇంకా అలా అలా అయిందనమాట నా బర్త్డే ఈ సంవత్సరం అయితే. ఇలా టోటల్గా అయితే అయ్యింది నా వరకు నా బర్త్డే అంటే. ఇంకా ఇప్పటి వరకు జరిగింది అది. ఇక జరగబోయేది కూడా ఏంటంటే ఏం పెద్ద పెద్దగా సెలబ్రేట్ చేసుకోను, చేసుకుంటే చేసుకోవచ్చు కాదనిలా. కాకపోతే ఏంటంటే ఆ రోజు తలస్నానం చేసుకొని కొత్త బట్టలు వేసుకొని మనకున్న దాంట్లో దేవుడికి దండం పెట్టుకుంటే, టైం ఉంటే టైం ఉంటే కాదు కుదిరితే దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళేసి వస్తే హ్యాపీ అంతే, ఇంకేం కోరుకోవడంలే, అదొకటి అంతే. నిజమేనా నేను చెప్పింది ఏమైనా తప్పు ఉంటే క్షమించండి. నా బర్త్డే వెళ్ళే జరిగిందని చెప్పాను కదా, ఇంక ఇప్పటికే చాలా టైం అయిపోయింది. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి మీరేమనుకుంటున్నారు నేను చెప్పిన విషయాన్ని కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం.